రెండు రోజుల నుంచి పద అల్లుడు ఏమిటల్లుడు రెండు రోజులుగా నువ్వు భోజనం చేయడం లేదట పగ తీర్చుకోవాలంటే బాగా తినాలి తిని తిని బతికి శకుని కౌరవుల మీద పగ సాధించాడు నేను రెండు రోజులుగా తినకుండా ఉంది పగ కోసం కాదు మరి నాన్ వెజిటేరియన్ ఏంది నీ భోజనగా కేరా దౌర్భాగ్యుడా అదేటడు బావా నేను రెండు పూట్ల కోడి కోస్తానే ఉన్నాను బెటవా ఆడుడే అర్ధమైంది అల్లుడు అర్ధమైంది అదృష్టం పెట్టై ఎగురుతూ ఉంటే దురదృష్టం రాయే కాలికి తగిలిందట నాకు పెళ్ళయ్యే ఉంటే ఒక ఆడపిల్ల పుట్టే ఉంటే దాన్ని మీకు కట్టబెట్టే ఉంటే అక్కర్లేదు కట్టుకోవడానికే ఉంటుందిగా రూపదేవి ఎప్పటికైనా దాన్ని పెళ్లి చేసుకుంటాను మరి అంతవరకు మన మంచి చెడు చూడడానికి ఎవరో ఒకరు కావలమా కావాలి రోడ్డున వెళ్ళే వాళ్ళ చెయ్యి పట్టుకుంటే చెంప చెల్లు మనిపిస్తారల్లుడు దానికి ఒక పథకం వేస్తా పత్రికలో ఒక ప్రకటన ఇస్తా ఆడ కార్యదర్శి కావాలని తెలియజేస్తా వచ్చిన వాళ్ళని పరీక్ష చేస్తా ఆ పై నీ దగ్గరకు పంపిస్తా నీకు నచ్చితే అంకితం చేస్తా నీ అంత ఎత్తు మీ అంత అందగాడు ఈ తెలుగు నేను లేదండి అయ్యా అయ్యా నాకు నెల్లగా ఆ తెలుగు ప్రజాండి ఆడ ఆడపిల్లలు ఇంటర్వల్ చేస్తున్నాడు

రెండు సార్లు అని తగ్గే అనుకోండి నో అనేయండి మూడు సార్లు అని అనుకోండి ఆ రైట్ అనేయండి ఒరే ఇన్ని చెప్పారే అసలు నాకేమన్నా తెలుస్తా తెలియదరా చెప్పరా తెలుసండి తెలుసరా తెలుసు మీరు చెప్పారా ఎలా అనుకున్నావా చెప్పరా

నీ పేరేమిటి ఫ్రాంక్ జోసెఫ్ డిసెల్వా ఫ్రాంక్ జోసెఫ్ డిసెల్వా చూడడం కూడా గట్టిగా చెప్తున్నా అల్వాంటర్ అదే నాకు అర్థం కాలేదయ్యా ఇది ఇంగ్లీష్ వాళ్ళ ఉన్నాడయ్యా కానీ అంత ఇంగ్లీష్ నాకు అర్థం కాదయ్యా మీకు అర్థం లేకపోతే నాకు నాకెలా అర్థం అవుతుంది సరే మీ ఊళ్ళో మంగళవారం ఉన్నాడండి ఉంటే గురుకు ఊడి ఎందుకొచ్చావు నమస్కారం అండి సరే లేస్తా ఉందా లేదండి మరి నేను ఏమైనా ఎద ఉందనుకున్నావా అది ఏదో వేసుకొచ్చావు పి నీ పేరు రామచంద్రమూర్తి అండి ఈ ఊరు అమలాపురం అండి అది ఎక్కడుంది ఈస్ట్ గోదావరిలో అండి అది ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ అది ఎక్కడుంది ఇండియాలో అండి అది ఎక్కడుంది ప్రపంచంలో అండి అది ఎక్కడుంది అది ఎక్కడుందో తెలియదు ఇంటర్వ్యూలకు వచ్చాబా ఇంటర్వ్యూలకు నీ పేరు ఏరికొండలండి ఈ నెట్టున్నాయి మనకులదయం పేరునా ఏం చదువుకున్నావు బిఏ అండి బిఏ అండి ఏ తర్వాత బీ రావాలి ఈరోజు బి తర్వాత ఏ అన్నాడండి మిమ్మల్ని ఒట్టి ఎడవన్ నేను ఎలా కనిపిస్తున్నానరా ఏంటి సార్ చూడు పువ్వు పెట్టుకున్నా పువ్వు ఏ తర్వాత బీ రవ్వ బీ తర్వాత ఏ రవన్నా ఏమిట్రా చెప్ప ఏ తర్వాత బీనా బీతర్వాత ఏనా ఏమయా ఏ తర్వాత బీనా బీతనా అనుకున్నావా నీ పేరు అండి మా బా పేరు ఏం చదువుకున్నావు పదండి రైట్ ఆల్ రైట్ టోల్ అయ్యా ఉద్యోగం కావాలయ్యానయ్యా పేదవాళ్ళు అయ్యాను ఒరే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు రెండు పది పదింటిసారి ఎక్కువ అవునండి చాలా ఎక్కువ మీలో పదో తర్వాత కంటే ఎక్కువ చదువుకున్నాడు ఎవరు చేస్తండి నువ్వే పదో జస్ట్ ఎంపిసి జస్ట్ పదుతర్వది పదో తరగతి అహ్ ఐ సై ఐ పసువ అని రండి జస్ట్ పరిఫరా ఉంటారు చంప ఇలా చేత పదో జే కో ఎంపిసి ఏ కో అని రండి ఏ సార్ చెప్పేదానికి ఏంటే నిన్నో సార్ చెప్పేదానికి నేనేమన్నా ఏదోన అనుకున్నావా చూలో పూ పెట్టుకున్నా అనుకున్నావా ఎంఎస్సి అంటే ఏమిటి ఇది ఇంటర్వెల్ ఇది చెప్తే మీ అందరికి ఉద్యోగం మీకు ఎవరికైనా తెలుసా నాకు తెలుసు చెప్పు ఎస్ఎస్ఎల్స్ అంటే పదకొండు పియూసీ అంటే పన్నెండు బిఎస్సి ఫస్ట్ ఇయర్ పదమూడు సెకండ్ ఇయర్ పద్నాలుగు థర్డ్ ఇయర్ పదిహేను ఎంఎస్సి ఫస్ట్ ఇయర్ పదహారు సెకండ్ ఇయర్ పదిహేడు పదిహేడు అవును సార్ అవునండి నువ్వేం చదువుకున్నావు పదివ తరతండి పది పదిహేడవ తర చది ఇక్కడ పది వస్తావా నేను ఏమైనా ఎదుగుతున్నావా పూ పెట్టుకుని అనుకున్నావా చూడండి పదిహేడు కంటే ఎక్కువ ఉన్నాడా